వరదలు రావడం, ప్రాణాలు పోవడంలో ప్రభుత్వ నిర్లక్ష్యం ఏమీ లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ప్రకృతి విపత్తును రాజకీయం చేయాలని చూస్తే తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. హైదరాబాద్, రంగారెడ్డి కలెక్టర్లతో కలిసి హిమాయత్ సాగర్ను సందర్శించిన మంత్రి పొన్నం జంట జలాశయాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లు వెల్లడించారు. విపత్కర పరిస్థితుల్లోనూ బీఆర్ఎస్, బీజేపీ నేతలు క్షేత్రస్థాయిలోకి వెళ్లలేదని మండిపడ్డారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్న మంత్రి మృతి చెందిన కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియో ప్రకటించినట్లు వెల్లడించారు. ఉత్తర తెలంగాణకు రెడ్ అలర్ట్ జారీ అయిన నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు.
రాజకీయాలు అసెంబ్లీ వేదికను ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుందాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ఒకరు అమెరికాలో ఉండి, ఒకరు ఫామ్ హౌస్లో ఉండి, బయటికి రాకుండా ఉండి ట్విట్టర్ వేదికగా విమర్శ చేయడం సరికాదు. ఈ రోజు జరిగినటువంటి మరణాలన్నీ కూడా ప్రమాదవశాత్తు జరిగినాయి, ఎక్కడ కూడా ప్రభుత్వ నిర్లక్ష్యంతో జరిగినటువంటి కావు. వారిని కూడా ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తా ఉన్నాం. అందరినీ అప్రమత్తం చేస్తున్నాం. మొత్తం అధికారుల యంత్రాంగం అంతా కూడా ఎక్కడ హెడ్ క్వార్టర్స్ వాళ్ళు వదిలిపెట్టకుండా నిరంతరం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఖమ్మం వెళ్లి అక్కడనే నిద్ర చేసి ఈ రోజు మహబూబాబాద్ పోయి అవన్నీ కూడా పర్యవేక్షిస్తా ఉన్నారు. బీజేపీ కూడా కోరుతా ఉన్నాం, ఇలా ఇంత పెద్ద విపత్తు జరిగింది, ఐదు వేల కోట్ల రూపాయల పైన నష్టం జరిగిందని ప్రాథమిక అంచనా వేస్తుంది. ఇది జాతీయ విపత్తుగా తీసుకోమని అడుగుతున్నాం. తక్షణం అంచనాలు తర్వాత అవన్నీ కూడా చేసే కంటే ముందు ఒక రెండు వేల కోట్ల ఆర్థిక సహకారం చేయమని చెప్పినాం. ఇది ప్రకృతికి సంబంధించి ప్రభుత్వ నిర్లక్ష్యం అని ఆరోపించేటువంటి అజ్ఞానులను అడుగుతాను. ఈ రోజు ఇది గతంలో ఇటువంటి ప్రకృతులు వస్తే హైదరాబాద్ మునిగితే మీరు ప్రకటించినటువంటి అమౌంట్ కూడా ఇయ్యనటువంటి పరిస్థితి. మా జిల్లా కొండగట్టు లాంటి ప్రాంతంలో అరవై తొమ్మిది మంది చనిపోతే కనీసం ఒకరొచ్చి పరామర్శించలేని మాననీయ కోణం లేనటువంటి మీరు మమ్మల్ని అడిగే ముందు మీరు ఒక్కసారి మీ గత ప్రభుత్వ పరిపాలన జరిగినటువంటి అంశాలను గమనించుకోమని కోరుతాను.